అన్నీ పెట్టుకొని దొంగలు గింగలు పడ్డారు అనుకో, ఏం చేస్తావు? తాళం నా దగ్గర
బండి తెచ్చినా, టెనర్ తెచ్చినా.
ఎవరు తీసుకోయారు?
ఏడుందిరా బండి?
తీసుకోయారు? వనరులు కాదా?
ఏ తెచ్చినావా బండి నువ్వు?
బండి తెచ్చినావా?
So welcome back to Pareshan Boys 1. చూసిరుగా నిన్నైతే నా ఇజ్జత్ తీసేసారు మా నాకు గలీజ్ అనిపించింది.
నాది కూడా తీసిండు బాయా.
ఏడా చూడు స్నాప్లో ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో నా బట్టలు బట్టలు ఏమి అన్ని పంపించారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అట్లా నాకు 2 నిమిషాలు ఇమ్రాన్ అన్న మీద ఎట్లా అయినా రివెంజ్ తీసుకోవాల్సిందే. మీరు ఎంత నన్ను కొట్టినా పర్వాలేదు, ఇలా అయితే రివెంజ్ తీసుకుంటా. ఏంటంటే ఇమ్రాన్ అన్నది బండి ఉంది కదా, అక్కని కాలేలు మొక్కి నేను తాళాలు అడుక్కుంటా. 2 తాళాలు ఉంటాయి. ఏంటంటే మా ఇంట్లో లొల్లు అవుతుందని తెలిసి ఇమ్రాన్ అన్నకి తెలుసు ఆల్రెడీ. 4 రోజులకే మా ఇంట్లో నా వల్ల కొంచెం ఇష్యూ అవుతుంది, ఇంట్లో లొల్లు అవుతుందని అని చెప్తే మా ఇంటికాడికి వస్తాడు. కింద చూసినట్లయితే బౌన్స్లో కూడా రాత్రి పెట్రోల్ మొత్తం అయిపోగొట్టి ఆడ పెట్టేసిన.
ప్యాషన్ కూడా నడుస్తలేదు.
ఇది చూడు, ప్యాషన్ బండి కూడా పనిచేస్తలేదు.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా? అరే చెప్పరా.
బౌన్స్ బండిలో కూడా పెట్రోల్ మొత్తం అయిపోగొట్టిన రాత్రి అంతా తిరిగి వస్తే పెద్ద బండి మీద వస్తాడు. పక్క 2 తాళాలు ఇంట్లో ఉన్నాయి. అక్క కాలేలు మొక్క అయితే ఒక తాళం తీసుకొని వాళ్ళు దెబ్బలు అయితే తింటా. మా ఇంటికి కాడ లొల్లు అవుతుంది అంటే అన్న బండి మీద వస్తాడు, 100% వస్తాడు. కిందికే ఇంకో కెమెరా పెడతా, ఇంట్లో ఒక కెమెరా పెడతా. కింద కెమెరా పెడుతున్నా దాంట్లో ఇమ్రాన్ అన్న బండి పెట్టగానే ఇంకో తాళంతో మన దొంగ అవుతుండు కదా, దొంగ బండి తీసుకొని వెళ్ళిపోతాడు.
పెద్ద ప్లానింగే.
మనకి దమా ఖరాబ్ అయిపోతుంది, ఇంద్రా బండి ఎడికి ఏమైందని. The first అయితే తాళం
అన్నమా అన్నాడు.
నువ్వు నాకు అవన్నీ పెట్టకు మళ్ళా. అక్క నమస్తే, నాకు ఒక హెల్ప్ చేయాలా? ఇవాళ నాకు ఒక హెల్ప్ చేయాలా? అరే కాలు మొక్కరా.
నువ్వు
ఏమో కాదు, అబ్బా పైసలు 2 తాళాలు ఉన్నాయి ఇట్లా. పైసలు.
చెప్పు ఏం కావాలా?
సార్ కాదా నాకు బండి తాళాలు అక్క.
20 లక్షల వస్తువు కావాలక్క.
ఆ?
ఏం బాబు, నేను వీళ్ళకి ఎలా కనబడుతున్నాను?
ఇగో నిన్న ఇజ్జత్ తీసి నాకు అది అర్థం చేసుకో మా బాధ ప్లీజ్.
నాకు తెలియదు ఆయన ఎడబెట్టుకుంటాడో తెలియదు. బండి తాళము ఆయన దగ్గరనే ఉంటుంది.
రెండు తాళాలు ఉన్నాయి, ఒకటే ఒకటే ప్లీజ్, ఒక్క తాళం చాలు,
రెండు అక్క, రెండు కదా.
అక్క జోబులోనే ఉంటుంది అక్క బండి, నేను వేసుకున్న పాయింట్
ఒక్క తాళం.
ఆయన ఎడబెట్టుకుంటాడో నాకు తెలియదు
జోబులో.
అరే
గంగు.
అరే పాయింట్ జోబులు ఉంటుంది అక్క,
ఇంట్లో లోపల
నన్ను తిడతాడు అమ్మో, నాకు తెలియదు నేను చెప్పు.
ఇంకేడ ఉంటుంది?
అని అన్న చెప్పానా ప్లీజ్, నువ్వు ఒక్కసారి అక్క ప్లీజ్.
ప్లీజ్ నీ కాలు.
ఒక్కసారి అంటావు మళ్ళీ నా మీద లాస్ట్కి
వాడు మొక్కుతున్నావు కాలు.
మొక్కురా మళ్ళీ మొక్కురా, పండుకోరా కింద.
చెప్తారు నా పేరు అక్క ఇచ్చిందని, ఆయన వచ్చి నన్ను తిడతాడు.
ఇప్పుడు ఎంత ఏమైనా కూడా నేను నీ పేర్లు చెప్పం, నిజంగా చెప్తున్నా.
పేర్లు చెప్పమని ఇంట్లోకి వచ్చి ఎట్లా తీసుకున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తావు?
నువ్వు వండుకున్నావు.
నువ్వు ఇచ్చినావు అని చెప్తాను.
కాదు, పండుకుంది అక్క, పండుకుంది.
చెప్పమంటున్నా కదా.
పండుకుంది.
మేము వచ్చి కొట్టేసినాం.
ఇగో ఇగో అన్న ఒక తాళం ఆడబెడతాడు, ఒక తాళం ఇంట్లో ఉంటుంది. ఇంట్లో తాళం నువ్వు ఇచ్చినట్టు తెలియదు, మేము వచ్చి తీసుకున్నాం. మా తాళం కూడా మాకే దొరికింది.
నన్ను తీసుకుంటాడు, నాకు తెలియదు.
ఇది ఒక్కసారి అక్క పండుకుండగా. ఇగో చూడుగా, ఇగో చూడు ఎంత మంచిగా పండుకుండు.
మెల్లగా మెల్లగా.
ఆయన తాళం ఎడ పెట్టుకుంటాడు నా ఒక్కదానే తెలుసు, ఆయన గుర్తు పట్టేస్తాడు నేను ఇచ్చినాను.
ఒకటి అవుతుంది
తీసుకో.
ఒకటి. ఇది డౌట్ కొడుతుంది ఎందుకంటే దీని మీదే బండి నడుపుతాడు ఆయన. ఇంకో తాళం ఇయ్యాక మళ్ళీ ఇస్తామక్క, వెళ్ళిపోతాను నేను. రైట్ ఎదురా. ఇగో రెండు తాళాలు అయితే ఇమ్రాన్ అయ్యి, రెండు తాళాలు అయితే నాగర్న ఉన్నాయి. ఇప్పుడు ఇది డైలీ యూజ్ చేస్తాడు కాబట్టి ఇమ్రాన్ పక్కకు పెట్టేసి, నువ్వు ఎవరో మాకు తెలియదు. ఈ తాళం అయితే తీసుకొని పోతున్నాం అన్న. ఇగో తాళం నీకు ఇస్తున్నా, 3 లక్షల నా తాళం పోతే దూరంకి పెడతా, బండి తీసుకొని వెళ్ళిపోవాలి.
ఓకే.
అరే నువ్వు వీడియో తీయి కింద అన్న, నువ్వు లోపలది, నువ్వు కిందది, మేము ఇద్దరం ఉంటాం వీడియోలో, ఎవ్వరు ఉండకూడదు.
కాదు కాదు
అదే అన్న ఇది ఇంట్లో దాచి పెడతా ఈ కెమెరా. ఇదేం చేస్తా అంటే ఇది ఇంక ఇస్తా, కింద తీస్తాడు ఇమ్రాన్ వచ్చేది, బండి తీసుకొని పోయేది. ఇక మొత్తం ఏమైతుందో తర్వాత చూస్తాం. నడు ఇక.
ఎందుకో బండి తీసుకుపోయినాక ఇమ్రాన్ అన్న మస్తు కోపం అయితే అనిపిస్తుంది ఇప్పుడే.
అరే కోపం అయితే అయింది పోయి, ఎందుకంటే ఇగో మాకు చెడిలలో పెట్టి ఆడ పెట్టలే అన్న.
మేము కాలే కోపం,
మాకు ఎంతగానో బాధ అనిపిస్తుంది అన్న.
మేము బట్ట లేకుండా ఉన్నాం ఇంకా.
కాదు
ఓహో, మీరు బాగా బరి తెగించేశారయ్యా.
ఇవాళ ఏడికైతే ఆడికి ఇమ్రాన్ మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్. ఎందుకంటే ఇక దెబ్బలైనా తింటా ఇవాళ, కానీ నేనైతే వీడియో చేస్తా. ఇది బండి దొంగతనం 100%.
అవు అవు
ఆయనకి ఇంత డౌట్ రాదు అట్లా చేస్తున్నా ఇవాళ. సరే ఇప్పుడైతే ఇంటి దగ్గరకి అయితే వచ్చేసినా మేము. ఇగో ఫోన్ ఆనికి ఇస్తున్నా, ఇది పట్టుకోరా. అరే ఇగో ఆయన వచ్చి ఈడ ఆపుతాడు రా బండి, ఈడ లేకపోతే ఆడ ఆపుతాడు. నువ్వు ఆడ మూల కూర్చో, ఆడ ఆయన కనిపించకు, ఓ 2 గంటలైనా కూర్చో. ఆయన ఎప్పుడైనా రాని నువ్వు ఆడనే కూర్చో, కెమెరా ఆన్ చేసుకొని పో. ఆడ మూల కూర్చో, కరెక్ట్ డైరెక్షన్ నిన్నే పెట్టు సరేనా.
పాపం.
ఈయన బండి తీసుకునేది కూడా రావాలి చూడాలా. ఒకటి ఆడ ఒకటి ఇంట్లో పెడదాం అన్న.
నాకు భయం
రైటా? నాడు మనం పైకి పోదాం. నువ్వు వేడికి వస్తున్నావు, నువ్వు బండి దొంగతనం ఇగో నీ తాళమేది.
పైకి
సరేనా, నువ్వు ఆయన పక్కే వస్తావు అన్న, మన ముగ్గురం మీద ఉందాం. రైట్ అద్దా అన్న కనిపించకోరు అన్నకి, అరే అన్నకి కనిపించకోరి. దానా వస్తాడు. పెట్టాలా కెమెరా పెట్టు, ఫోన్ చేయాలా?
చెయ్యి.
హలో హలో అక్క జర అన్నకి ఆ ఫోను.
వద్దంటే అన్న, అంటే పోనీ అంటే
హలో
పోనీ, వాడు ఏం చేసిందో నాకు అర్థమైతలేదు. ఎందుకు పోనీ?
హలో అరే జర మా ఇంట్లో లొల్లు అవుతుంది అక్క, జర పంపి.
సరే ఇమ్రాన్ అన్న పిలిపిస్తాను కానీ మీరు ఎందుకంటే కొట్లాడుతున్నారు నాకు అర్థమైతలేదు. అన్నకి పిలిపి
హలో
ఫోన్ చేసి
ఏ గంగు ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో మళ్ళీ అవుతుందంట. వాళ్ళ ఇంట్లో మళ్ళీ అవుతుందంట. గంగు వాళ్ళ ఇంట్లో.
వద్దంటుంటే ఎందుకు పోనీ అంటే.
అరే నాకు కాదమ్మా, 2 నిమిషాలు ఆగు, నేను చేసుకుంటా. హలో అన్న ఒకసారి ఇంటికాడికి రా అన్న జర ప్లీజ్.
ఏమైంది?
అరే జర మాట్లాడిపోదు, జర రానా.
ఏమైంది చెప్పు.
ఏ పెద్ద లొల్లు అవుతుందన్న మా ఇంట్లో, దేని దిక్కేలో ఒకటే లొల్లు అవుతుంది, ఒకసారి రా, ఒకసారి మాట్లాడిపో. అరే జర జల్దీ రానా.
వస్తావా?
కథం వస్తాడు, వచ్చినాకి ఇమ్రాన్కి ఒకటి దేవుడు
Na nĩguo mũthĩ akoragwo mwaki na nĩanjĩrĩte ndigakũhikie. Anyona mũciĩ nĩekũrakara nake arakara we ndahotaga. Anyona mũciĩ nĩekũrakara we anyona mũciĩ nĩekũrakara we na nĩguo mũthĩ akoragwo mwaki na nĩanjĩrĩte ndigakũhikie. Anyona mũciĩ nĩekũrakara we anyona mũciĩ nĩekũrakara we na nĩguo mũthĩ akoragwo mwaki na nĩanjĩrĩte ndigakũhikie.
వచ్చిండు.
కాదురా, నువ్వు సతాయిస్తే ఎట్లా గంగు, నాకు అర్థం కాదు మీ అమ్మని.
ఆమె వెళ్ళిపోతే నేను ఏం చేయాలత్త చెప్పు, అన్నిటికీ నా మీద
మళ్ళీ
అంటే ఊరికే
పడుతుంది.
చేస్తారు గంగు, నువ్వు కూడా చూసి చేసుకోవాలి కదా.
సతాయించకురా, ఇద్దరు ఆడవాళ్ళని నువ్వు.
ఏమే
అరే ఊకే లొల్లి
ఇంటికి వస్తలేడు
ఏమైందిరా?
పెట్టుకుంటుందా, లేట్ వస్తున్నాను రాత్రి ఇంటికి.
నాయనా, ఇంటికి వస్తలేడు.
ఆడనే ఉంటుండు. నేను చెప్తున్నా, నేను పోమని చెప్తున్నా.
ఏమనంటే నీ పేరు చెప్తున్నాడు.
ఆమె కూడా వెళ్ళిపోయింది వాళ్ళకి.
ఇద్దరు ఆడవాళ్ళు ఉంటున్నారు నాయనా, ఇద్దరు ఆడవాళ్ళు పండుకుంటారు కదా పాపం వాళ్ళు, ఇంత పెద్ద ఇంట్లో.
చెప్తున్నా, నేను చెప్తుంటే వాడు వింటలేడు.
నేను వచ్చి ఒడియాలు పెట్టుకుంటా పొద్దున 6 గంటలకు వచ్చి.
మొన్న అంటే శ్రీశైలం పోయినాం మేము.
కానీ అట్లా సతాయించాలి.
జర తీసుకోదాం దానా, ఏడికి పోయిందాం అమ్మ జర.
నేను చెప్తా, నేను చెప్పి అది చేస్తా. మీరు ఫోన్ చేయండి, నేను వచ్చి చెప్పినా అని చెప్పండి. నేను చెప్తా, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, ఇంట నేను చెప్తలేనా?
మీరే సంజాయించాలి. ఏమన్నా అంటే నీ పేరు చెప్తున్నాడు ఆయన. ఏమన్నా అంటే నీ పేరే చెప్తున్నాడు ఆయన.
ఎప్పువా
డైలీ చెప్తున్నా నేను, వాళ్ళకి ఏం చెప్పలేకపోతున్నా. నా ఓని ఏం చేయాలి?
మళ్ళీ నీకుండాలా? నువ్వు రాత్రికి వచ్చి నువ్వు ఆడమంటే ఏమొస్తుంది చెప్పు? ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, దొంగలు గింగలు పడితే ఏం చేస్తారు? కుక్కలు అంటే కుక్కలు కూడా లేవు.
నడవానా ఏం కాదు, ఇక ఏం చేస్తాం. ఆమె తీసుకొని వస్తుందా మా అమ్మని. ఆమె ఎటు పోయిందో ఫోన్ కూడా ఇంట్లోనే పెట్టి పోయింది.
ఇప్పుడు ఏడంతో ఆడుతుంది మరి?
ఏం చేస్తాం చెప్పు.
అన్నీ పెట్టుకొని దొంగలు గింగలు పడ్డారు అనుకో, ఏం చేస్తావు? అరే
మన బండి
ఓ రిస్కేర్రా, నువ్వు బండి తెచ్చినా టెనర్ తెచ్చినా
తాళం నా దగ్గర ఉంది. ఎవరు తీసుకోయారు? ఎటు తీసుకోయారా?
ఏడుందిరా బండి చూసినా?
వనరులు కాదా?
ఏ తెచ్చినావా బండి నువ్వు?
బండి తెచ్చినావా?
నా బండి తాళం ఏది?
దీని తాళమేదా? నవ్యా ఏమన్నా మాకేం తెలుసు.
బండి తాళం నా దగ్గర.
ఎటు పోయారు? ఎటన్నా ఎటు పోయిండు? ఎటు
మేము కూడా వస్తాం, ఆగు, తాళం
అన్నా మేము వస్తాముండు అన్నా, నా బండికు ఆగు ఆగు, నువ్వు ఆడ వీడియో తీ అన్నా.
ఆగు, వీడియో తీసినాం, ఆగు, బండి పోయిందని చూసాం. బండి తాళం ఇవ్వను ఆయనకి.
బండి తాళం కొంచెం, బండి తాళం నా దగ్గరనే ఉందా?
ఇలా వస్తుండేదానా
ఏ మేము పోతాము. ఇదిగో గంగు,
అరే సార్
నీ పోరాడు అనుకుంటా. ఏ ఆఫ్ షర్ట్ వేసుకొని మంచిగా ఉన్నాడు, పర్సనాలిటీ కూడా బాగుంది, ఎక్కువ లావు కూడా బాగుంది బాబు. గంగు
ఒక వీడియో తీ, వీడియో ఫోన్ ఫోన్ అన్న, బండి పోయిందని చూద్దాం.
నువ్వు మీ బండి మీద రా.
ఇది
ఇట్లా పోయిండు.
సీసీటీవీ ఫోటేజ్
ఫోన్ అన్న, ఫోన్ అన్న.
ఏ ఐదు నిమిషాలు
ఫోటేజ్ ఉంది, సీసీటీవీ ఫోటేజ్.
ఆ ముంగ కెమెరా
ఏ అది మనం మాట్లాడమన్నా, మాట్లాడమన్నా.
ఏ అడుగు కెమెరా తీసుకునే వాళ్ళు
నీ ఫోన్ అన్న.
అంకుల్ ఇది మీద ఇట్లా బండి తీసుకోయారు అంకుల్ ఎవరైనా?
అని ఫోన్ తీసుకో.
మీరు పోరు, మేము వస్తున్నాం. అన్న నీ ఫోన్ వీడియో తీసుకుంటూ వస్తాం. మేము ఇటు పోతాం, మీరు అటు పోరు. నువ్వు కూర్చో అన్న, అటు పోరు.
అరే ఇగో ఆయన ముఖం క్యాప్చర్ చేయి ఫస్టే.
అరే గంగు వీళ్ళకి అడుగు గంగు.
అన్న సీసీ కెమెరా చూద్దాం ఫస్ట్, బండి అయితే చూద్దాం దా అన్న.
ఏం మజాక్ ఆడుతున్నావు అన్న?
ఏం తాళం నా దగ్గర ఉందా?
అరే ఏమైంది వచ్చినా బండి?
ఏమో
మళ్ళీ ఏమనుకుంటుండ్రా, మనల్ని మన బ్యానర్ వేస్తాడా రోడ్డు మీద?
వినగలమా మెల్లగా.
ఏ నడరా బాయ్ షా బండి దోలాడరా.
కంప్లైంట్ ఇస్తావా లేకపోతే? అరే నాకేం అవసరం అన్న? మనం ఇద్దాం, కంప్లైంట్ ఇద్దామని చెప్పి.
మన తోటి పెట్టుకుంటే ఎట్లుంటుంది తెలిసి ఇమ్రాన్కి, మన తోటి పెట్టుకుంటే ఎట్లుంటుంది మామ.
అన్నా బండి స్టార్ట్ కాదు.
అరే అయిందన్నా,
అక్క ఫోన్ చేయి. ఏం తమాషా చేస్తుర్రు? అయింది బండి స్టార్ట్ కాదు, సెన్సార్ ఉంది దానికి.
గంగు హాఫ్ షర్ట్ వేసుకుండు పిల్లగాడు.
అన్నా నీకు మాట చెప్తాను, వీడే చూసినా.
అరే నా గణేషన్ టెంపుల్ లేరా, గణేషన్ టెంపుల్ లేరా?
నీ ఫోన్
ఇమ్రాన్ భాయ్ ఇప్పుడే నా ముంగట టర్న్ అయింది. మన యాక్టివా షాప్ ఉందా మనది నాగేశ్వరది? ఇది ఇమ్రాన్ భాయ్ టర్న్ ఇట్లా పోయిందా, 5 నిమిషాల బండి పోయింది.
అరే ఎవరికైనా ఫోన్ చేయ గంగు.
ఎందుకంటే ఆ బండి సౌండ్ ఎట్లా వస్తుంది అది అన్నది తెలియదా? చూసా నేను ఇమ్రాన్ భాయ్ వచ్చిండు.
అన్నా బండి స్టార్ట్ కాదన్నా, బండి సెన్సార్ బండి అది.
అరే ఇమ్రాన్ భాయ్ నీ బండి నువ్వు స్టార్ట్ పెట్టి పోయింది, 5 నిమిషాలు స్టార్ట్ బర్బర్ అనుకుంటా పోయిండు మీ వాడు.
నువ్వు కూడా పోయినా స్టార్ట్ చేసిందా?
అరే స్టార్ట్ చేసుకొని పోయినా నేనేమనుకున్నా, మీ పోరలు మస్తు ఉన్నారు కదా, మీ పోరలు మీ ఎవడో తీసుకొని అనుకుంటున్నా నేను. ఇమ్రాన్ భాయ్ బండి మీద వచ్చి మీ గంగు ఇంటికి వస్తావని తెలుసు
బండి ఎవరికి రాదన్నా మాకు.
ఆ కెమెరా నడు, ఆ కెమెరా ఊపి నాకు.
నాకు.
అరే అది మనం మాట్లాడమని వాళ్ళతోటి.
అరే మాట్లాడిపోతే ఏంది గంగు
ఎవరితో నేను మాట్లాడతా
ఏ వద్దన్నా కలిసి ఉంటుంది, నేను మొన్ననే లొల్లి పెట్టుకున్నా వాళ్ళతోటి.
మాట్లాడతాడు.
అన్నా.
నువ్వు పోతే
బండి స్టార్ట్ కాదు, ఇది మీరు చేసిన పని అది. మీరు చేసిన పని అది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అది వద్దు నాకు అవసరం. ఆ బండిని ఏమేమి తెచ్చుకుంటాం, ఏదో ఓని అని చెప్పి మేము దోలాంటి కోసం ఇట్లా అంటావా అన్న?
ఏ నడు వెళ్ళిపోమ్మా.
ఈ ముచ్చట ఆడకైనా తోలాడితే అయిపోతుంది కదా గంగు.
కావు అన్న బండి ఎక్కువ, అన్న బండి ఎక్కువ.
అరే బాబు
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏ సైడ్ పోయిందన్నా?
అన్న పోలీస్ కంప్లైంట్ ఇద్దాం నడువనా.
పోలీస్ కంప్లైంట్ కాదు, నడు అన్న,
కంప్లైంట్ నాడు, కంప్లైంట్ ఇస్తా సార్.
గణేష్ టెంపుల్ అన్నా నడువనా?
ఇచ్చిండు.
నడు అన్న కాదు అన్న, బండి స్టార్ట్ కాదు. మీరు తాళం తీసుకొని వచ్చిర్రు, ఇంకో తాళం తీసుకొని వచ్చిర్రు.
అది నువ్వు కూడా పోయే బండి కాదు అది.
బండి ఇంకో తాళం. తమాషా ఏ కట్టు మంగు మంచిగా ఉన్నది ఇప్పుడే చెప్పేస్తున్నా. మీరు ఆ పనులు చేసిర్రు అనుకో
నాకు చెప్పనా ఓళ్ళు తీసుకెళ్ళి
అన్నా నేను తీసుకున్నా మన అయ్యో
గంగు బండి తీసుకో గంగు, నాకు ఎవరు తీసుకో తెలియదు, బండి అయితే తీసుకోపోయి నువ్వు
అన్నా, ఇది బండి సెన్సార్ తోనే స్టార్ట్ అవుతుంది.
తెలుసా అన్న ఇమ్రాన్ అన్న నేను చెప్తాను.
ఏ తాళం పెట్టినా అన్న స్టార్ట్ కాదు. వీళ్ళు నా ఇంట్లో వచ్చే తాళం తీసుకొని, అరే బాబు నేను కొట్టేశాను.
ఇంకో ఇమ్రాన్ భాయ్
అరే నువ్వు తమాషా చేయకు బాబు.
నేను కాదు.
నువ్వు వచ్చిన 5 నిమిషాలకు రండి బండి.
సరే వీళ్ళే తీసిరన్నా, ఇంకా ఓవర్ తీయరు. నడు పోనీ పోనీ బండి పోనీ అన్న పోనీ.
నువ్వు నా ముంగ టర్న్ అయిపోతూనే ఉన్నాను.
నేను నిజంగా అంటున్నా, నేను ఏం చేస్తా మీకు అర్థమైతలేదు.
బండి తోలాడు రా బాయ్, బండి పోయింది.
బండి తాళం బండి స్టార్ట్ కాదు. అర్థమైందా? ఇవన్నీ యాక్టింగ్లు ఏ కర్రీ.
జీపీఎస్ పెట్టేలే.
సరే నేను చెప్తా, బండి ఏడుంది నేను చెప్తా, నడు పోనీ ఇంటి దగ్గర పోనీ. అరే బాబు నీ బండి గాయపురా పోనీ అని లైట్ తీసుకున్నా, నీ బండి గాయపు లైట్ తీసుకో.
ఆడ పోని, ఆడ పోని, ఆడ పోని, పోని పోని.
ఒక్క నిమిషం.
ఏముక్క నీచ గోడ కాదు, తమాషా చేస్తురా.
గోడ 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 ఆవు గంగు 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 గంగు
నాకు ముందే తెలుసురా మీరు తాళం ఎందుకంటే బండి స్టార్ట్ కాదు. మీరు బండి అది చేసిరంటే స్టార్ట్ అయింది బండి.
గంగు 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 బబ్బు ఆడు చెప్పాడు.
తెలుగుందా నీకు ఇంతనైనా? 20 లక్షలు బండి అది.
అరే నువ్వే కదరా చెప్పింది.
కానీ మజాక్ ఎందుకు ఆడతావు సార్? ఎంత టెన్షన్ పడ్డాం మేము.
అన్నా అన్నా వద్దన్నా,
అన్నా
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీరు పిచ్చోళ్ళు, మీకు చేయనికి రాదు.
అన్నా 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 శరతన్నా ఏందన్నా ఈ పరువు?
తాళం పెట్టి ఎవరైనా తాళం పెట్టి స్టార్ట్ అయ్యి చేస్తే ఎవరికైనా డౌట్ రాదా? సో గైస్ ఇగో నాకు మొత్తం చెమట చెమట చేసేసిర్రు చూడు.
మరి ఎందుకు ఇట్లా చేసారు మీరు?
బండి రెడీ చేసేసారు నాకు
అరే గింతనే తెలివి ఉండాలన్నా, నువ్వంతే బెండరని అంతే.
బండి. ఇగో బండి నాకు తాళం అప్పుడే గుర్తొచ్చింది. తాళం ఎవరు ఇచ్చారు? మా వైఫ్ ఇచ్చిందా?
నాకు అదే ఈయన మీద నాకు తెలియదు అన్న.
నేను వీళ్ళకి ఎలా కనబడుతున్నాను?
చెప్పాలని తెలియదా?
అన్న నువ్వు అడుకున్నావు అన్న అప్పుడు, నువ్వు అడుకో.
Everybody listen, listen.
చెప్తాను పడ్డాయా లేవా?
లేదా
చెప్తాను పడ్డాయా లేవా?
నడు అక్కకేం సంబంధం లేదని చెప్పి మేమైతే చెప్తున్నాం. మాకైతే తెలియదు, ఇమ్రాన్ గరం అయితే కూడా మాకు అర్థం తెలియదు.
అవు
ఎందుకంటే మాకు పిన్నీళ్ళు ఏమేమో చేసి ఆడ రోడ్డు మీద నిల్చోబెట్టిండు ఫోటోలు.
అంతే, ఆ కోపంతో
మా బాధ మాకు.
ఇప్పుడు అన్న అక్కనేమనంటే మనమే కొంచెం ఆపాలా, కాలిపిల్లి సీరియస్.
అరే ఏమైనా బాత్రూమ్ వస్తుందా? బయట
బాత్రూమ్ వస్తుందా?
ఎవరికి బాత్రూమ్ నాకెందుకు
నాకు అంగి ఇచ్చిండు అన్న.
గంగిచ్చి నువ్వు ఎట్లా చేస్తావు నాకు చెప్పాలని తెలియదా?
నా ఫోన్ తేలే, లేకపోతే నీకు ఫోన్ చేయకపోతుండేనా? ఇగో నా ఫోన్ లేదు
నీకు కొంచెమైనా తెలివి ఉందా? బండి తాళం ఎందుకు ఇచ్చినావు?
అన్న. వీడే అన్న తీసుకుంది, వీడు తీసుకుండు.
ఏ లేదు అక్క, ఏం లేదన్నా.
కిందికి రా.
పడ్డది ఆల్రెడీ పడ్డది.
మంచి చేతుల్లో తిను అన్న అంటున్నా, జల్దీ తిను. మళ్ళీ అట్లా చేస్తుడు సిగ్గుండాలా? సిగ్గు
అరే పప్పు కాడ తీసుకున్నాడు.
పప్పు అంటే మాకు అందరు పప్పు. అరే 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 అరే
నీకెందుకురా? పట్టు పట్టు పట్టు. ఆల్రెడీ పడ్డది.
క్యా
నాకు పడ్డది ఆల్రెడీ పడ్డది, ఆల్రెడీ పడ్డది,
గంగు
ఏ
పడ్డది
ఏమంటారు?
పల్లె.
ఇంట్లో పడ్డది.
చేస్తారు. किसको किसको किसको
అరే బాబు గారు, అరే అన్న, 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 అబ్బా
अभी किसको अभी किसको अभी किसको
ఈడే ఒకటిసారి చెప్తాడు.
अभी किसको
చూపేలే చూపేలే అమ్మా చూపేలే.
अभी किसको?
बस हो गया, हो गया, हो गया, खेल खत्म।
अब किसको इसको इसको अंकुल दादा को मारे.
ఇసుకో ఇసుకో.
సో గైస్ ఫైనల్లీ చూసిర్రు కదా, ప్రాంక్ అయితే రివర్స్ అయిందనమాట.